నిన్నటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అంటున్నారు గులాబీ దళపతి. అసెంబ్లీ సమావేశాలపై kcr ఫోకస్ చేస్తున్నారు. రేవంత్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేలా వ్యూహరచన చేస్తున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు. రోజుకొక అంశంపై చర్చకు పట్టుబట్టాలని స్కెచ్ గీస్తోంది గులాబీ దళం. ఆరు గ్యారంటీలపై వినూత్నంగా నిరసన కార్యక్రమాలు చేపట్టేందుకు రెడీ అవుతోంది. అలాగే బడ్జెట్ సమావేశాలకు హాజరు కానున్నారు గులాబీ బాస్. దీంతో అందరి దృష్టి kcr పై పడింది. అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల యుద్ధం తప్పదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. లగచర్ల, హైడ్రా, మూసీ ప్రక్షాళన, గురుకుల విద్యార్థులు, రైతు ఆత్మహత్య అంశాలే అస్త్రాలుగా బీఆర్ఎస్ ముందుకెళ్లనుంది. మార్చి పన్నెండు నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు, ఈసారి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు బీఆర్ఎస్ పక్కా వ్యూహాలతో రెడీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈసారి హైలైట్ ఏంటంటే kcr బడ్జెట్ సమావేశాలకు హాజరవ్వడం, అలాగే ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీలో హామీ ఇచ్చిందో వాటి అమలు గురించి, వాటి ఫెయిల్యూర్స్ గురించి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలని, ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేలాగా ఆరు గ్యారంటీలు ఆరు రోజుల పాటు వినూత్న నిరసన తెలిపేందుకు కూడా బీఆర్ఎస్ సిద్ధమవుతున్నట్టుగా సమాచారం. సో ఏ రకంగా ఇప్పటికే నేతలందరికీ కూడా గులాబీ బాస్ దిశానిర్దేశం చేశారు. ఈసారి బడ్జెట్ సమావేశాలు అయితే ప్రభుత్వ అధికార పక్షాల మధ్య వాడివేడిగా జరిగేటువంటి ఛాన్స్ ఉందంటారు.
రోజా, ఖచ్చితంగా ఈసారి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు వాడివేడిగా జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇటు అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే బడ్జెట్ సమావేశాలకు ప్రతిపక్ష నేత kcr ఈసారి హాజరవుతున్నారని చెప్పేసి కూడా కొద్దిసేపటి క్రితమే మీడియా చిట్చాట్లో B R S party working president K T R కూడా చెప్పారు. ఇక బడ్జెట్ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ అనుసరించాల్సిన వ్యూహం అనే దాని వ్యూహం ఏంటి అనే దానిపైన ఇప్పటికే అనేక సార్లు ఎమ్మెల్యేలతోటి kcr భేటీ అయ్యారు. రేపు కూడా తెలంగాణ భవన్లో మరొకసారి భేటీ అవుతున్నారు. బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం కూడా ఉన్నది. అయితే ఈసారి బడ్జెట్ సమావేశాల్లో ప్రభుత్వాన్ని ఇరుకోట ఇరుకా ఇరుకాటంలో పెట్టేందుకు మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఒక వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఆరు గ్యారంటీలు ఇచ్చి అమలు చేస్తామని చెప్పేసి వంద రోజుల్లోనే అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చిన నేపథ్యంలో సో అవి అమలు కావడం లేదని చెప్పేసి ఆరు రోజులు వినూత్నంగా కార్యక్రమాలు చేపట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతుంది. సో దానిలో భాగంగా రోజు ఒక కార్యక్రమం, అంటే ఉదాహరణకి ఇప్పుడు మనకి ఆరు గ్యారెంటీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు ఏదైతే ఉన్నాయో అవి అమలు కావడం లేదు కాబట్టి రోజు ఒక అంశం దాని మీద వినూత్నంగా నిరసన తెలిపేందుకు మాత్రం సిద్ధమవుతుంది బీఆర్ఎస్ పార్టీ. దానిలో భాగంగా ఖచ్చితంగా అనేక అంశాలకు సంబంధించి ఇటు ప్రభుత్వాన్ని ఇరుకాటంలో పెట్టేందుకు, ఇటు చర్చకు కూడా పట్టుబట్టేందుకు కూడా ఒక వ్యూహం ప్రకారం ముందుకెళ్లాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ఎందుకంటే ఈసారి kcr కూడా బడ్జెట్ సమావేశాలకి హాజరవుతారని చెప్పేసి కేటీఆర్ కూడా కొద్దిసేపటి క్రితమే చెప్పారు కాబట్టి సో ఖచ్చితంగా ఈసారి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మాత్రం వాడివేడిగా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే ఇటు బడ్జెట్ సమావేశాల్లో మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ఆ హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు కానీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు కాబట్టి సో వీటన్నిటికి సంబంధించి అమలు అవుతున్నాయా లేదనేది ఇప్పటికే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పదిహేను నెలల పాలనకు సంబంధించి క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ పార్టీ కూడా అనేక సమస్యలపైన పోరాటాలు నిర్వహించింది కాబట్టి వాటన్నిటిని కూడా లేవనెత్తే అవకాశం ఈసారి కనిపిస్తుంది. ముఖ్యంగా లగచర్ల ఇష్యూ అయితే సంబంధించి ఖచ్చితంగా ఈసారి చర్చకు పట్టుబట్టాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. హైడ్రా అంశం కూడా ఖచ్చితంగా ఈసారి చర్చకు పట్టుబట్టాలని చెప్పేసి భావిస్తుంది. మూసీ అంశం కానీ అదేవిధంగా గురుకులాలకు సంబంధించినటువంటి సంబంధించినటువంటి విద్యార్థులకు సంబంధించి ఫుడ్ పాయిజన్ విషయంలో అనేక మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ గురయ్యారు, ఒకరిద్దరు చనిపోయారు కాబట్టి సో వీట వీటన్నిటిపైన కూడా చర్చకు పట్టుబట్టాలని చెప్పేసి భావిస్తుంది. ఇక దాంతో పాటుగా ఇక కృష్ణా జలాల అంశానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వాన్ని చర్చకు పట్టుబట్ట అంటే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కృష్ణా జలాల వాటిని వాటాకి మించి వాడుకుంటుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ పదే పదే చెప్తుంది కాబట్టి కృష్ణా జలాల విషయంలో తెలంగాణకి తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా అనేక సార్లు బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది కాబట్టి దానిలో భాగంగా ఈసారి కృష్ణా జలాల అంశం కూడా చర్చకు పట్టుబట్టాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే భావిస్తుంది. దాంతోపాటుగా ఇక రైతు ఆత్మహత్యలకు సంబంధించి కూడా దానిపైన కూడా చర్చకు పట్టుబట్టాలని చెప్పేసి భావిస్తుంది. రైతు ఆత్మహత్యలు ముఖ్యంగా రాష్ట్రంలో అనేక మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. సకాలంలో రైతు రుణమాఫీ జరగలేదు, రైతు భరోసా రాక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, పంటలు ఎండిపోతున్నాయి అని చెప్పేసి కూడా చెప్తున్నారు కాబట్టి సో దానికి సంబంధించినటువంటి ఒక కమిటీ కూడా ఆల్రెడీ రాష్ట్ర స్థాయిలో పరిశీలించింది కాబట్టి సో ఆ కమిటీ నివేదిక ఆధారంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని చెప్పేసి కూడా భావిస్తుంది. దానిలో భాగంగా ఖచ్చితంగా ఈ అంశం కూడా లేవనెత్తాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అంటే పది మంది ఆ ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ వైపు వెళ్ళారు కాబట్టి సో ఇక ఉన్నటువంటి ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అందరూ కూడా ఖచ్చితంగా రేపు తెలంగాణ భవన్లో లంచ్ తర్వాత kcr బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. ఈ సమావేశంలో ఇటు బడ్జెట్ సమావేశంలో ఎమ్మెల్యేలు అనుసరించాల్సిన వ్యూహం ఏంటి అనే దానిపైన కూడా ఒక దిశానిర్దేశం దాదాపుగా రెండు మూడు గంటల పాటు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని తర్వాత ఖచ్చితంగా ఇక ఎల్లుండి నుంచి జరగబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు సంబంధించి kcr కూడా హాజరవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి మాత్రం అసెంబ్లీ సమావేశాలు మాత్రం కొంత వాడివేడిగా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ వినూత్నంగా చేపట్టే కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవి మాత్రం అది సడన్గా బీఆర్ఎస్ పార్టీ చేసేందుకు కూడా సిద్ధమవుతుంది. లాస్ట్ టైం కూడా చూసాం మనము, ఇటు ఇటు ఎవరైతే రాహుల్ గాంధీ అదేవిధంగా రేవంత్ రెడ్డి ఆదాని ఇద్దరు కలిసినటువంటి ఫొటోస్ ఏదైతే ఉన్నాయో అవి ఒకవైపు రాహుల్ గాంధీ ఆదానిని వ్యతిరేకిస్తున్నారు, కానీ ఇక్కడ రాష్ట్రంలో మాత్రం ఆదాని ముద్దు రేవంత్ రెడ్డి అంటున్నారని చెప్పేసి వినూత్నంగా టీషర్ట్స్ కూడా వేసుకొని లోపలికి వచ్చేందుకు ప్రయత్నం చేశారు. ఆ సమయంలో మార్షల్స్ అడ్డుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా టీషర్ట్స్ ఉంటే ఎలో ఎలో చేయమని చెప్పారు. సో ఆ ఆ విధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ ఈసారి మరోసారి కూడా సిద్ధమవుతుంది. దానిలో భాగంగా ఆరు రోజుల పాటు వినూత్నంగా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. కానీ ఆ ఏ రోజు ఏ కార్యక్రమం చేపడతారనేది కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఇంతవరకు పార్టీ నుంచి అయితే మనకు సమాచారం లేదు. కానీ సడన్గా చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకి పార్టీ వర్గాల ద్వారా సమాచారం ఏదైతే అందుతుంది. సో ఏదేమైనా సరే ఈసారి బడ్జెట్ సమావేశాలకు సంబంధించి మాత్రం మనం జరిగినటువంటి బడ్జెట్ వివిధ శాఖలకు కేటాయించిన అంశాలకు సంబంధించిన అన్ని అన్నిటి కూడా ఏ శాఖకి ఎంత కేటాయించారు, ఖర్చు అసలు ఎంత అయింది ఏందని పైన కూడా ఖచ్చితంగా ఇటు ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు.
సైదులు, అయితే ఆరు గ్యారంటీలతో పాటు మెయిన్గా ఏదైతే లగచర్ల అంశం చూసాం, మొన్నటి వరకు చాలా హాట్ టాపిక్గా ఉన్నటువంటి లగచర్ల అంశం కావచ్చు, అలాగే మూసీ గురించి కావచ్చు, తర్వాత గురుకులాల్లో ఉన్నటువంటి సమస్యల గురించి, అలాగే మేజర్గా మాట్లాడుకోవాలంటే రైతుల ఆత్మహత్యలు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజుకు ఒక చోట రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడు అని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం కూడా బీఆర్ఎస్కు అస్త్రంగా మారనుందంటారు అసెంబ్లీలో.
ఎందుకంటే పదిహేను నెలల పాలనలోనే అనేక ప్రజా వ్యతిరేక విధానాలు కాంగ్రెస్ పార్టీ ఇంప్లిమెంట్ చేస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. ప్రజాక్షేత్రంలోనే ఎండగట్టే ప్రయత్నం చేసింది కాబట్టి ఖచ్చితంగా ఈ అంశాలన్నింటిని కూడా ఒక అస్త్రంగా మలుచుకొని అసెంబ్లీలో కూడా ప్రభుత్వాన్ని ఎండగట్టాలని చెప్పేసి కూడా భావిస్తుంది. ఇటు ప్రజాక్షేత్రంలో ఎండగట్టడంతో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇదే ఈ అంశాలని ఎత్తుకొని ఎజెండాగా మలుచుకొని వెళ్ళాలని చెప్పేసి భావిస్తుంది. దానిలో భాగంగా బడ్జెట్ సమావేశాలు కూడా ఉన్న నేపథ్యంలో ఈ అన్నింటిని కూడా అస్త్రంగా మలుచుకొని వెళ్ళాలని చెప్పేసి కూడా భావిస్తుంది. ముఖ్యంగా రైతు అంశాన్ని మాత్రం ఖచ్చితంగా లేవనెత్తే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే రైతులు రాష్ట్రంలో అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఈ దేశంలో ఎన్నడూ లేని విధంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ చేశామని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తుంది. కానీ తీరా చూస్తే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కూడా రైతు రుణమాఫీ జరగలేదు. స్వయంగా ఇటు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇదే చెప్పారు, పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే రైతు రుణమాఫీ జరిగిందని చెప్తున్నారు. కాబట్టి అనేక మంది ఇటు రైతు రుణం కాక అప్పులు ఎక్కువైపోయి రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి కొందరు రైతు రుణమాఫీ జరిగిద్దేమో అని చెప్పేసి ఇంకా ఆశగా ఎదురు చూస్తున్నారు రాష్ట్రంలో. ఇంకోటి రైతు భరోసా కూడా సకాలంలో ఈ ప్రభుత్వం ఇవ్వలేకపోతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాంతోపాటుగా ముఖ్యంగా మహిళలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఎక్కువగా లేవనెత్తే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ మహిళలకు దాదాపు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇంతవరకు అది అమలు కావడం లేదు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మితో పాటుగా తులం బంగారం ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. ఇది ఇంకా అమలుగా తులం బంగారం పక్కా పెడితే అసలు కనీసం కళ్యాణ లక్ష్మికి ఇచ్చినటువంటి డబ్బులు కూడా ఇవ్వలేకపోతున్నారని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతో పాటుగా నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అది కూడా లేవనెత్తే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే నిరుద్యోగులకు కూడా నాలుగు వేల ఐదు వందల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి ఆనాడు ప్రియాంక గాంధీని పిలిచారు. పిలిచిన తర్వాత సభ ఏర్పాటు చేశారు. సభలో అనేక హామీలు నిరుద్యోగులకు ఇచ్చారు. మహిళలకు స్కూటీలు కూడా ఇస్తామని చెప్పేసి అన్నారు. కనీసం స్కూటీ కాదు కదా, ఇప్పటికి చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కనీసం గురుకులాల పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే గురుకుల బాట కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకులాలన్నీ కూడా తిరిగి వచ్చారు. అక్కడ ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యను తెలుసుకున్నారు. కాబట్టి సో అదంతా లిస్టు కూడా ఆల్రెడీ kcr కి ఇచ్చారు. కాబట్టి ఈ అంశాలపైన కూడా లేవనెత్తే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఓవరాల్గా మాత్రం చూస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ పదిహేను నెలల పాలనకు సంబంధించి పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. దానిలో భాగంగా ఖచ్చితంగా ఇటు ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండగొడుతున్నాము. దాంతోపాటుగా ఖచ్చితంగా అసెంబ్లీ సాక్షిగా రేపు బడ్జెట్ సమావేశాల్లో కూడా జరగబోయే దాంట్లో కూడా ఖచ్చితంగా ఎండగట్టాలి, ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక వ్యూహాత్మకంగా ముందుకెళ్తుంది. దానిలో భాగంగా kcr కూడా చాలా కీలకమైన సమావేశం రేపు బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం తెలంగాణ భవన్లో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఎమ్మెల్యేతోటి కనీసం ఆయన దాదాపుగా ఒక పది పదిహేను నిమిషాల పాటు ఓవరాల్గా అందరితో మాట్లాడినప్పుడు కూడా ఇంకా అనేక అంశాలు ఇంకా ఏమున్నాయి అనే దానిపైన కూడా kcr వాళ్ళ నుంచి కూడా సూచనలు సలహాలు తీసుకున్న తర్వాత ఎట్లా వ్యూహాత్మకంగా వెళ్ళాలి, ఏ అంశాలు లేవనెత్తాలనే దానిపైన కూడా రేపు తెలంగాణ భవన్లో ఎమ్మెల్యేలకు kcr దిశానిర్దేశం చేసిన తర్వాత ఖచ్చితంగా ఈసారి జరగబోయే అసెంబ్లీ సమావేశాలు, budget సమావేశాలు మాత్రం కొంత వాడివేడిగా ఇటు అధికార ప్రతిపక్ష మధ్య నేతల మధ్య ఈ మాటల యుద్ధం కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
Right right thank you Saidulu.